Hello friends, welcome to our channel. ఈరోజు మనము ధనుర్మాసం పురాణ కథ ఏమిటి, వైకుంఠ ఏకాదశి ముక్తిని ప్రసాదిస్తుందా, ఉత్తర దిక్కు దేనికి అనే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ధనుర్మాసం మిగిలిన మాసాల కంటే చాలా పరమ పవిత్రమైంది, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైంది. అంతేకాదు, ఈ మాసంలోని ఎన్నో పండుగలు వస్తాయి. అన్నింటిలోనూ వైకుంఠ ఏకాదశి పుణ్యప్రదమని భక్తులు నమ్ముతారు. ఎందుకంటే స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతూ ఉంటాయి. ఈ రోజు వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ప్రతి ఏటా ధనుర్మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా భావిస్తారు. వైకుంఠ ఏకాదశిని స్వర్గద్వారము, ముక్కోటి ఏకాదశిని కూడా పిలుస్తారు. ఈ రోజు దేవాలయ ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. అంతేకాదు, స్వర్గలోక ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి ముక్కోటి ఏకాదశిని స్వర్గద్వారం అని కూడా పిలుస్తారు. పురాణ కథ ప్రకారము, పద్మపురాణం ప్రకారము కృతయుగములో ముర అనే రాక్షసుడు చంద్రావతి పట్టణాన్ని పాలిస్తూ బలగర్వంతో దేవతలను బాధపెట్టేవాడు. దాంతో దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమ బాధలు చెప్పుకుంటూ ఉంటారు. విష్ణుమూర్తి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి ఆ రాక్షసుడిపై యుద్ధానికి పూనుకుంటాడు. ఆ రాక్షసుడు సముద్రంలోకి వెళ్ళి దాక్కున్నాడు. అతని సముద్రంలోంచి బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి బదరికాశ్రమంలోని హైమవతి గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉంటాడు. రాక్షసుడు గుహలోకి వచ్చి కత్తి ఎత్తగానే విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి పుట్టి రాక్షసుని సంహరించింది. ఆమెకి విష్ణువు ఏకాదశి అని పేరు పెట్టాడని చెప్తారు. ఇందులో విశేషం ఏమిటంటే, విష్ణుమూర్తి తన ద్వారపాలకులైన జయ విజయులను ఉత్తర ద్వారాలు తెరిచి ఈ రోజే లోపలికి పిలిచాడని పురాణాలు చెప్తూ ఉంటాయి. మహాభారతం ప్రకారము శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను చెప్పింది కూడా ఈ రోజే అని అంటారు. ఉత్తర దిక్కు జ్ఞానానికి ప్రతీక. విష్ణువును ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం వెనుక అంతర్యం ఇదే. తమలోని అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైన జ్ఞానాన్ని ప్రసాదించమని భక్తులు వేడుకుంటూ ఉంటారు. వైష్ణవ ఆళ్వారులలో ప్రసిద్ధి చెందిన శ్రీమల్ ఆళ్వారు కూడా ముక్కోటి ఏకాదశి నాడే పరమపదించడం ఒక విశేషమని చెప్పుకుంటూ ఉంటారు భక్తులు. 5 పంచేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు కలిపితే 11 అంటే ఏకాదశి. దేవాలయం అంటే దేహమే అని చెప్తారు తాత్వికులు. కైవల్యోపనిషత్తు ప్రకారము మనిషి శరీరంలోని హృదయం అనే గుహలోనే విష్ణుమూర్తి ప్రకాశిస్తూ ఉంటాడంట. ఈరోజు ప్రతి మనిషిలో ఉన్న పరమాత్ముడైన ఆ దేవుణ్ణి ఆరాధించాలి. ఉపవాసం చేసి పంచేంద్రియాలను కర్మేంద్రియాలను నిగ్రహించాలి. అంటే పాపాలు చేయకుండా ఉండాలన్నమాట. మనసును కూడా ఏ చెడు ప్రభావాలకు లోను కాకుండా చూసుకోవాలి.
అప్పుడే దేహం నుంచి విముక్తి లభించి వైకుంఠానికి మార్గం సులభమవుతుందని చెబుతూ ఉంటారు భక్తులు. అలాగే శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి దేవాలయంలో కూడా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు 21 రోజులు జరుగుతాయి. ఈ రోజు స్వామివారిని వజ్రాలతో చేసిన వస్త్రాలను అలంకరించి 1000 స్తంభాల ప్రాంగణంలోకి వైకుంఠ ద్వారం గుండా తీసుకుని వస్తారు. భక్తులకు కూడా ఈ ద్వారం గుండా దర్శనం చేసుకునే సౌకర్యాన్ని కూడా కలిగిస్తారు. అలాగే తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా ఇదే మాదిరిగా వైకుంఠ ద్వారం గుండా దైవ దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. తెలంగాణలోని కొమరంభీం జిల్లాలో ఉన్న బెజ్జూర్లో శ్రీరంగనాయక స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ స్వామివారు శేషతల్పం పైన శయనించి నాభి మధ్యన బ్రాహ్మణి కలిగి అనంత దేవతామూర్తులతో కనిపిస్తారు. ఇక్కడ వైకుంఠ ఏకాదశి 3 రోజుల పాటు చేస్తారు. ఇక్కడ కూడా ఈ రోజు స్వామివారిని ఉత్తర ద్వారం గుండానే దర్శనం చేసుకోవచ్చు. తెలంగాణలో కూడా మిగిలిన వైష్ణవాలయ అన్నింటిలోనూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఉపవాసం గురించి చెప్పాలంటే మనం ఏడాది పొడుగునా ఉపవాసం చేయడం కంటే ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే అంతటి ఫలితం దక్కుతుందని ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజు ఉపవాసం చేసేవాళ్ళు ముందు రోజు రాత్రి నుంచి ఏమీ తినకూడదు, జాగరణ చెయ్యాలి. విష్ణుమూర్తిని స్మరిస్తూ దేవుని పాటలు వింటూ మనసుని ఆ దేవునిపైనే నిమగ్నం చెయ్యాలి. ఆ రోజు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి. ఆలయానికి వెళ్ళి విష్ణువుని దర్శించుకురావాలి. తర్వాత ఉన్న దానిలో దానం చెయ్యాలి. రాత్రికి భోజనం చేయాలి. అయితే ఈ రోజు అన్నం తినకూడదని కూడా చెబుతారు. ఎందుకంటే ముర రాక్షసుడు బియ్యంలో ఉంటాడని ఒక విశ్వాసం ఉంది. ఏకాదశి విష్ణువుకు అత్యంత ఇష్టమైన రోజు కాబట్టి పూర్వము వైఖాసురుడు అనే రాజు ఈ ఉపవాస వ్రతాన్ని పాటించి పితృదేవతలకి విముక్తి కలిగించాడని పురాణాలు చెబుతూ ఉంటాయి. పూర్వము సుకేతుడనే రాజు కూడా అతని భార్య చంపక సంతానం లేకపోతే ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన కొడుకు పొందారని మరో కథ కూడా ప్రచారంలో ఉంది. Please like, share and